వేమిరెడ్డి ప్రశాంతమ్మ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ప్రసన్న. జీవీఎన్ శేఖర్ రెడ్డి అమ్ముడు పోయారని నిరూపించు, నీ కాళ్ల కింద దూరిపోతా. రాజుపాలెంలో శివుడి పూజ పేరుతో కోటి రూపాయలు విపిఆర్ దంపతుల దగ్గర తీసుకోలేదా? హైదరాబాద్లో నువ్వు కట్టిన భవనాలు పేదల సొమ్ము కాదా? పేద ప్రజల రక్తం తాగేవాడివి నువ్వు. వేలాది మందికి విపిఆర్ దంపతులు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఆదుకుంటున్నారు. దమ్ముంటే బహిరంగ చర్చకురా అంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి జీవీఎన్ శేఖర్ రెడ్డి. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గురించి మాట్లాడే కనీస అర్హత మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డికి లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత జీవీఎల్ శేఖర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకుల పట్ల ప్రసన్న కుమార్ రెడ్డి రెడ్ లైట్ ఏరియాలో అమ్ముడుపోయినట్టు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారన్నారు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండానే ప్రసన్న కుమార్ రెడ్డి వైఖరి పట్ల విసిగి వేసారి అనేక మంది వేమిరెడ్డి ప్రశాంతమ్మ సమక్షంలో టీడీపీలో చేరారన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డికి దమ్ముంటే అమ్ముడుపోయినట్లు నిరూపించాలన్నారు. ఈ కార్యక్రమంలో కరకట మల్లికార్జున్, భూలోకం విజయ్ కుమార్, పొన్నుబోయిన చెంచు కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నడమంత్రపు సిరి అంటా నువ్వా? ఏం మాట్లాడుతున్నావు? నడమంత్రపు సిరి అనుకుందాం, నువ్వెంత తెచ్చుకున్నావు ఏడా? నీ ఎన్నికల ముందాక అదే వేమిరెడ్డి దంపతులకి పాదావనం చేసి శివపార్వతులు అన్నది ఎవరు? మేము అన్నావా, నువ్వు అన్నావా? మేము లేము అప్పుడు, మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. పట్టుకుని నడమంత్రపు సిరి అంటా నువ్వా? ఏం మాట్లాడుతున్నావు? నడమంత్రపు సిరి అనుకుందాం, నువ్వెంత తెచ్చుకున్నావు ఏడా? నీ ఎన్నికల ముందాక అదే వేమిరెడ్డి దంపతులకి పాదావనం చేసి శివపార్వతులు అన్నది ఎవరు? మేము అన్నావా, నువ్వు అన్నావా? మేము లేము అప్పుడు, మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నావు. ఏమన్నావు ఆ రోజు? శివపార్వతులు అన్నావు, పాదాభివందనం చేసావు, కోటి రూపాయలు పెట్టి శివుడు పూజ చేసావు నార్త్ రాజుపాళి ఏరియాలో. ఆ రోజు తెలియదానిక నడమంత్రి సిరి అయితే ఆ డబ్బు మనకు వద్దు అనుకోవాలి కదా, నువ్వు తిరిగి తీసుకుని కట్టేస్తావు. ఇప్పుడు నువ్వా లెక్కలు కూడా ఏదన్నా అడిగి మా మేడం గారిని ఎంపీ గారిని కూడా అడుగుతా, ఎంత ఇచ్చున్నారమ్మా, తిరిగి కట్టేసేప్పుడు కట్టాయి, అప్పుడు మాట్లాడు. నువ్వు ఏ సిరి అయినా సిరి గురించి నువ్వు మాట్లాడితేట పేద ప్రజలు రక్తం తాగే నువ్వు, అధికారులను అడ్డం పెట్టుకొని దొంగ బిల్లులు చేసుకున్నావు నువ్వు, గోతులు తొలి గ్రావెల్ వ్యాపారం చేసుకున్న నువ్వు, నువ్వు నీతి నిజాయితీ గురించి మాట్లాడడం సిరి నడమంత్రి సిరి నీకు యాడ్ నుంచి వచ్చిన ఆస్తులుందా? నువ్వేమన్నా కష్టపడి పారెత్తుకుని తొగినావా, లేదంటే ఏమన్నా టకారు ఎత్తుకుని మోసినావా నాయన నువ్వా? నీకు రావడానికే హైదరాబాద్లో కడుతున్న బిల్డింగ్లు యాడ్ నుంచి వచ్చినాయి నీకు? ఎక్కడ సంపాదించావు నువ్వు? కోరు నేసుకున్న ప్రజల సొమ్మే కదా అదే, అది తెలియదు నీకా?
లేదు మా ప్రశాంతమ్మ వీపేరాడమ్మ రాత్రులు ఏమైనా దొంగతనం ఏమైనా చేసినారా? డబ్బులు నడమంత్రం తినంటే కష్టపడి ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కొన్ని వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ వ్యాపారం చేసి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుని ఉపాధి కల్పించి ఆ సొమ్ము తీసుకొచ్చి పేదవాడి కోసం నేత్రం కనుపర్తిపాడు చూడు, విపిఆర్ విద్య ఎంత పెద్ద స్కూలు, ఎంతమంది పేద విద్యార్థులు అక్కడ చదువుతున్నారు. నువ్వెవరో చేత మాట్లాడిచ్చేసి వెరైటీగా చెప్తున్నాడు. మీ నాన్న చనిపోయిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఒకటే ఒక క్వశ్చన్, మీ నాన్న చనిపోయిన తర్వాత పెద్దలు పార్టీ పెట్టినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆ రోజు టికెట్ ఎవరికి ఇస్తా అన్నారు? మా నాయకుడు ఉన్నాడు నెల్లూరు రెడ్డి హిల్స్, మాకు అవసరం ఎన్నే?